హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వీడియో ఏంటంటే చూడండి, ఈ కోడి పిల్లలు ఎన్ని ఉన్నాయో. దాదాపు పదిహేడు పిల్లలు అక్కడ నేను బయట వేసాను అనమాట. ఎందుకంటే ఈ పిల్లలు వచ్చిన రెండో రోజు నుంచి కూడా లెగ్ వీక్ అయి సైడ్కు పడిపోతున్నాయి అనమాట. అంటే నడవకుండా అలా కూర్చుండిపోతున్నాయి. రెండో రోజు నుంచి అంటే ఇంకా పిల్లలు మీకు తెలియదే ఉంది, చిన్న చిన్న పిల్లల కాడ నుంచే వీటికి ప్రాబ్లం అనేది ఉంది. అది తల్లి నుంచి అంటే ఎగ్గు లోపం వలన, అది ఎగ్గు వీక్ వలన అలా వచ్చి ఉంటుంది అని అంటున్నారు డాక్టర్లు గారు. అయితే మనం ఎన్ని మెడిసిన్లు వాడినా, ఈ కేర్స్ ప్యాకెట్ అని, నీలో నిరోలైట్ అని, నెఫ్రా కేర్ అని, అసలే వాడని మెడిసిన్ అంటూ ఏమీ లేదు దీనికి. ఇది నియో కాల్షియం అనమాట. అంటే కాళ్ళ బలం కోసం, అది కిడ్నీ ఫెయిల్ కాకుండా సిట్రజిన్ కిడ్నీకి దానికి సంబంధించి వాటర్ ఎక్కువ తాగటానికని ఇచ్చారు. వాటర్ తక్కువ తీసుకుంటున్నాయి కోడి పిల్లలు. ఇవి వచ్చినప్పటి నుంచి మనశ్శాంతి లేదు వాస్తవంగా. ఎందుకంటే ఈ కోడి పిల్లలు సరిగ్గా మేత తీసుకోవట్లేదు, సరిగ్గా నీళ్ళు తాగట్లేదు, గ్రోత్ లేదు. పౌల్ట్రీ ఫామ్ అనుకున్నంత ఈజీ ఏం కాదు. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటా. కానీ ఇప్పటి వరకు నాకు కష్టం ఏంటో తెలియలేదు. కానీ ఫస్ట్ టైం చిరాకు వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఎన్ని మెడిసిన్లు వాడినా అన్నిట్లో ఏంటంటే మనం అసలే అప్పు చేసి ఫారాలు వేసాం కదా. ఈ సంవత్సరంలో సరిగా రేట్లు లేక మొన్న లాస్ వచ్చి కొంచెం చ ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏదేమైనా పిల్లలు బాగుంటే మనం ఎంత పనైనా చేయబుద్ధి అయిద్ది. ఇప్పటి నుంచి అలా ఉంటే మనం ఏం పని చేస్తాం, అసలు ఎలాగ ఉంటాం? చూసారుగా ఆ పీటర్ల కాడ మొత్తం నేను తీసాను అనమాట. ఆ పిల్లలు అలా పడిపోతున్నాయి, ఇక మేత తీసుకోవట్లేదు, నీళ్ళు తాగట్లేదు. పౌల్ట్రీ ఫామ్లో కష్టాలు కూడా ఎంత ఇదిగా ఉంటాయి అంటే అన్ని టయాలు మనకు ఉండవు. ఒక్కొక్క టైం వచ్చినప్పుడు ఎందుకురా నాయన ఈ పని అన్నంత చిరాకు వస్తుంది. వాటన్నిటిని కూడా తట్టుకొని నిలబడితేనే పౌల్ట్రీ ఫాము. ప్రజెంట్ అయితే నేను చాలా ఇబ్బందులు గురవుతున్నా. ఎందుకంటే ఈ కోడి పిల్లలు సరిగా లేవు. ఇప్పుడే ఇలా ఉన్నాయంటే ఇప్పుడు పదిహేను రోజులు, ఇంకా ఇరవై ఐదు ముప్పై రోజులు పెంచాలి. వీటిల్లో అసలు మనకు ఎప్పటికీ ఇది తయారవుతుంది, మేత ఎప్పుడు తింటుంది, గ్రోత్ ఎప్పుడు వస్తుంది, ఈ పిల్లలు ఎన్ని పోతాయి? ఇప్పటికే వంద పిల్లలు అంటే ఇంకా ముప్పై నలభై ఇంకా ముప్పై రోజులు పెంచాలి. ఈ ముప్పై రోజుల్లో ఎన్ని ఉంటాయి, ఎన్ని పోతాయి అని అనుకుంటున్నా. ఒక ఆయనకి నాలుగు వేలు వస్తే ఏడు వందలు మోటాటి వచ్చినాయి అంట. అతను ఏమంటున్నాడంటే ఇది మనకి సగానికి సగం లెక్కేసుకోవాలంటున్నాడు. సగానికి సగం అంటే మనకి ఇంకా ఐదు వందలు ఉంటాయి అనుకున్నాం తయారయ్యేటప్పటికి. ఐదు వందలు ఉంటే ఐదు వందల్లో ఈ పిల్లలే యాభై వేలు, మేత ఏంటి, చాకరీ ఏంటి, పెట్టుబడి కూడా వస్తుందా రాదా అన్నట్టుంది నా పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొంత వరకు మీ సపోర్టు. ఎవరన్నా పౌల్ట్రీ ఫామ్లో తెలిసిన వాళ్ళు ఉంటే మంచి మెడిసిన్ ఏదైనా లెగ్ వీక్కి పెట్టండి కామెంట్ రూపంలో. Bye friends.